గంగ తన మనసు బాగోక ఒక ఒంటరిగా కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. ఇక గంగాధర్ రావటంతో గంగ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే గంగా ఆగు, గంగా గంగా ఆగు అని చెప్పి ఆగమంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఇక్కడ గంగ ఇక్కడ ఎవరు గంగ లేరు, నేను జాహ్నవిని, మేడం అని పిలు అని చెప్పి అంటుంది. ఇంతలో అటుగా శరత్ వస్తాడు. ఇక శరత్ వచ్చి వాళ్ళిద్దరి మాటల్ని కూడా అక్కడి నుండే నిలబడి వింటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏంటి గంగా ఆగు, అసలు నువ్వు ఇక్కడ జాహ్నవిలా మారవలసిన అవసరం ఏముంది, ఎందుకు మారావు, ఆ విషయం చెప్పు గంగా అని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగా అయితే నేను చెప్పను అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే ఎందుకు చెప్పవు, నాకు ఆ ఒక్క విషయం చెప్పేస్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నిన్ను ఇక విసిగించను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి ఇలా అంటూ ఉంటుంది, నేను దానికి సమాధానం చెప్పాలి అంటే సుబ్రాకి తల్లి ఎవరు, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకొని నువ్వు కూడా ఆమెతో సంతోషంగా ఉండకుండా సుబ్రాకి తల్లి లేకుండా ఎందుకు చేస్తున్నావు, సుబ్రాకి తల్లి ఎవరో చెబితే నేను కూడా దీనికి సమాధానం చెబుతాను అని చెప్పి గంగా అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వీళ్ళిద్దరు మాటలు విని అక్కడే ఉన్న శరత్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక జాహ్నవి అయితే చెప్పు సుబ్రాకి తల్లి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ ఇలా అంటూ ఉంటాడు, లేదు గంగా, నువ్వు జాహ్నవి ఇలా మారడానికి గల కారణం ఏంటి, నువ్వు ఆ సమాధానం చెబితేనే నేను చెప్పే సమాధానం ఆధారపడి ఉంటుంది, చెప్పు గంగా, నువ్వు ఎందుకు ఇలా మారవలసి వచ్చింది అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగా అయితే ముందు నువ్వు సమాధానం చెప్పు, సుబ్రాకి తల్లి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా పొంతం పట్టి ఒకరినొకరు అడుగుతూ ఉంటే ఇంతలో శరత్ అయితే వాళ్ళిద్దరి మధ్యలోనికి వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగా అలాగే గంగాధర్ అయితే ఏంటి ఇప్పుడు ఇవంతా కూడా శరత్ సార్ వినేశారా, ఇప్పుడు శరత్ సార్ ఏం చేయబోతున్నారు అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక శరత్ అయితే అలా ముందుకు వచ్చి వాళ్ళిద్దరిని చూసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి గంగాధర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక శరత్ ఏం అడుగుతాడో ఏంటో అని చెప్పి గంగ కూడా కంగారు పడుతూ శరత్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరత్ అయితే అసలు మీ ఇద్దరి ప్రాబ్లం ఏంటి, మీరిద్దరూ దేని గురించి దేని గురించి డిస్కస్ చేస్తున్నారు, ఇదంతా నాకు ఇప్పుడు తెలియాలి, మీరు మర్యాదగా నిజం చెబుతారా లేదా అంటూ శరత్ వాళ్ళిద్దరిని నిలదీసి అడుగుతాడు. అది విని అక్కడ ఉన్న గంగ అలాగే గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళిద్దరూ శరత్కి ఏం సమాధానం చెబుతారు?